గ్రామీణ మహిళలను సైతం వ్యాపారస్తులుగా మార్చడమే లక్ష్యంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో సీలీడ్స్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని MEPMA సిఎంఎంఓ గోపి తెలిపారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ సీలీడ్స్ మోడల్ ప్రాజెక్టుగా కుప్పంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో నగర కమిషనర్ నరసింహప్రసాద్ ఆదేశాల మేరకు బుధవారం నగరపాలక సంస్థ కార్యాలయం సమావేశ మందిరంలో స్వయం సహాయక సంఘాలకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదుపు సంఘాల సీఈఓలు, ఆర్పీలు పాల్గొన్నారు.
ఈ షీలీడ్స్ అని చెప్పి ఫ్రంటియర్ మార్కెట్ ఇది మోడల్ గా కుప్పంలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో దీన్ని మొత్తం కూడా జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు మొత్తం కూడా జిల్లాలో కూడా మళ్ళీ ఇక్కడ నగరపాలక సంస్థ చిత్తూరు నందు స్టార్ట్ చేయాలని చెప్పి ఆదేశించడమైనది. ఇక్కడ మన చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఎవరైతే ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు దుకాణాలు పెట్టుకో ఉన్నారో ఆల్రెడీ వాళ్ళు కాకుండా ఇంకా ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలని అనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఫ్రంటియర్ మార్కెట్ పైన వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి లోన్ ఇప్పించి, దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో దగ్గర దగ్గర ఒక ఆరు వందల యాభై ఆ వస్తువులన్నీ కూడా దీనికి ఒక యాప్ ఉంటది. యాప్ ద్వారా వాళ్ళ ఇంట్లో నుండి వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఫ్రీగా డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతది. సో దాంతో పాటు దీనికి ఓన్లీ ఈ యొక్క ఇంటికి పనికొచ్చేటివే కాకుండా టీవీ గానీ ఫ్రిడ్జెస్ కానీ ఏవి కావాలైనా కూడా దీంట్లో తక్కువ రేటుకి, అంటే మన యొక్క హోల్సేల్ రేటు కన్నా తక్కువ రేటుకి పైగా ఫ్రీగా డోర్ డెలివరీ ఇవ్వడం కూడా జరుగుతది. సో దాని వల్ల ఏమవుతుంది అంటే దుకాణం నడుపుకునే వాళ్ళకి మార్కెట్ కి వెళ్ళో లేకపోతే ఏ షాప్ దగ్గరికి వెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవన్నీ కూడా టైం ఒకటి సేవ్ అవుతది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒకటి తగ్గుతది. సో ఇన్ని రకాల ఆదాయం ఉంది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్క కుటుంబంలో ఒకరిని వ్యాపారవేత్తగా తయారు చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క అవకాశాన్ని కల్పించడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మన నగరపాలక సంస్థలో ఈ రోజు ఈ యొక్క వ్యాపారస్తులకి మరి ఆర్పీలకి అందరికీ కూడా దీనిపైన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.